Hello hi, welcome back to my channel. Mushroom pulao అండి. మనకు వెజ్ ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా, నాన్ వెజిటేరియన్ కంటే వెజ్ ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకి ఏం చేసి పెట్టాలా అని మైండ్ పాడైపోతూ ఉంటుంది. చికెన్ తినే వాళ్ళకి ఎన్ని రకాలైన చేసి పెట్టచ్చు కానండి, చికెన్లు మటన్లు తినని వాళ్ళకి, వెజ్ మాత్రమే తినే వాళ్ళకి ఇలాంటి మష్రూమ్ పులావ్ చేసి పెట్టండి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఒక మెతుకు కూడా మిగిల్చకుండా కడుపు నిండా తింటారు. ఇక మీదట వెజిటేరియన్స్ వస్తే ఇంటికి ఏం చేయాలన్న ఆలోచన పక్కన పెట్టేయండి, ఇలా చేసి పెట్టేయండి, హ్యాపీగా తింటారు. వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను వచ్చేసి ఒక మష్రూమ్ ప్యాకెట్ తీసుకున్నాను అండి. సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా మష్రూమ్ ప్యాకెట్, అది తీసుకున్నాను. ఇంతకుముందు నేను మష్రూమ్ దమ్ బిర్యానీ కూడా చేసి వీడియో పెట్టానండి, మంచి వ్యూస్ వచ్చేదానికి. ఇప్పుడే స్టార్టింగ్ చేశాను కదా ఛానల్, ఆ మాత్రం వ్యూస్ వచ్చాయంటే పర్లేదు, నలుగురికి నచ్చుతుందని నాకు అర్థమైంది నా రెసిపీస్. ఇలాంటి ఇంకొన్ని రెసిపీస్ మీ ముందుకు తీసుకురావాలంటే మీ సపోర్ట్ నాకు కావాలండి. మీరు రెసిపీస్ ట్రై చేసి మీకు ఎలా వస్తున్నాయో ఒక చిన్న కామెంట్ చేస్తే నేను కూడా తెలుసుకుంటాను. మష్రూమ్ని ఇలా చాలా వరకు పీల్ చేస్తూ ఉంటారు, ఇలా ఎప్పటికీ పీల్ చేయకూడదండి. ఇలా పీల్ చేయకుండా మష్రూమ్ని మనము మంచిగా హాట్ వాటర్ పెట్టుకోవాలి. మరీ హాట్గా ఉండకూడదు, గోరువెచ్చగా ఉండాలి. అలా వాటర్ పెట్టుకో ఇలా యాడ్ చేసుకొని క్లీన్ చేసుకుంటే మష్రూమ్స్ నీట్గా క్లీన్ అయిపోతాయి. పెద్ద ప్రాసెస్ ఏం ఒకటిగా యాడ్ చేసుకొని వేడి వాటర్లో 5 మినిట్స్ వదిలేయండి. మష్రూమ్ హెల్త్కి చాలా మంచిది కదండి. కనీసం వీక్లీలో 1 or 2 times అన్నా తీసుకుంటే చాలా మంచిది. మినిట్స్ వదిలేసారంటే చూడండి, ఇలా డస్ట్ మొత్తం వాటర్లో దిగిపోయి మష్రూమ్స్ నీట్గా క్లీన్ అవుతాయి. మనం మష్రూమ్ని పెద్దగా క్లీన్ చేసుకోవాల్సిన ప్రాసెస్ కూడా ఏమి ఉండదండి. మష్రూమ్స్లో క్లీన్ చేయడమే పెద్ద ప్రాసెస్, మట్టి ఇసుక తగులుతూ ఉంటుంది అనుకుంటాం కదా, ఇలా చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. వన్ టైం వాష్ చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి 3 గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. వీటిని మంచిగా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నామంటే రైస్ మనకి మంచిగా పొడవుగా పొడి పొడిలాడుతూ వస్తుంది. నేను ఇక్కడ వచ్చేసి బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. ఆ రైస్ నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని వన్ బై వన్ మెల్లగా గోల్డెన్ రంగు వచ్చే వరకు మంచిగా వేయించుకోండి. ఇప్పుడు గుప్పెడంత పుదీనా యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే మీరు యాడ్ చేసుకోండి. చాలామందికి పుదీనా ఫ్లేవర్ అంటే నచ్చదు. పుదీనా ఫ్లేవర్ వేసుకుంటేనే పలావులలోకైనా బిర్యానీలోకైనా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా మష్రూమ్స్ని, ఒక మష్రూమ్ని 4 కట్స్ చేసి పెట్టుకున్నాను, అంటే 4 ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకొని వీటిని కొంచెం ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇంతకంటే పెద్ద స్పైసెస్ అవసరం లేదు, పెద్ద మసాలాలు అవసరం లేదండి. ఎలాంటి వాళ్ళైనా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టడానికి చాలా బాగా యూస్ అవుతుంది ఇది మనకి. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా ఒక మెతుకు కూడా మిగిల్చకుండా మంచిగా తింటారు. రైస్ కడిగి పెట్టేసాం కదా, మంచిగా నానిపోయాయి చూడండి. వాటర్ అంతా వంపేసి అవి వేగిపోయే లోపల పక్కన పెట్టేసుకుందాము.
చూడండి, నాకు ఇక్కడ బాయిల్ అయిపోయింది ఇది. ఇందులోకి నేను ఎసురు యాడ్ చేస్తున్నాను. 3 గ్లాసెస్ తీసుకున్నాను కదా, 4.5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. గ్లాస్కి గ్లాసున్నర చొప్పున యాడ్ చేసుకోండి చాలు. నాకు ఎసురు తొర్లిపోయింది చూసారా. ఇలా తొర్లిన తర్వాత ఈ స్టేజ్లో వచ్చేసి మనం రైస్ని లేయర్ లేయర్గా వేసుకోండి. ఇందులో ఒకేసారిగా గుమ్మరించేయకండి. ఇలా వేసేసుకొని బాగా మంచిగా ఒక సైడ్ నుంచి కలపండి. మధ్యలో నుంచి రైస్ని ఎప్పుడు కలపకండి, చిదిగిపోతుంది. చిదిగిపోయింది అనుకోండి మనకు పులావులైనా బిర్యానీలైనా తినాలనిపించదు. పొడి పొడిలాడుతూ పూల పూలగా ఉంటేనే ఎప్పటికైనా ఎవరిమైనా ఇష్టంగా తినాలనిపిస్తుంది. చూసారా, ఈ మాత్రము మధ్య మధ్యలో సైడ్ నుంచి జస్ట్ అలా కలిపి వదిలేయండి. చూసారా, రైస్ దగ్గర పడిపోయింది. నాకు ఈ రైస్ మొత్తం తయారవడానికి మినిమం మనకి వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిందండి. వీడియోలో కాబట్టి పెద్ద సాగబీయకుండా మీకు చూపించాను. టైం పడుతుంది బిర్యానీకి, మనకి బిర్యానీలైనా పలావులైనా టైం పడుతుంది కదా. రెసిపీ చూసి మీకు కూడా బోరు కొట్టకూడదని నేను షార్ట్ కట్లో రెసిపీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీ ముందుకు 6 మినిట్స్లో రెడీ చేసుకునేలాగా తీసుకొచ్చాను. మీరు రెసిపీ మొత్తాన్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే సింపుల్ అండ్ ఈజీగా మీరు కూడా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతారు. చూడండి, రైస్ ఎంత పూల పూలగా వచ్చిందో. తినే కొద్దీ తినాలనిపించే vegetarian special mushroom pulao ready అయిపోయింది. ఇక మీదట వెజిటేరియన్స్ వస్తే ఏం చేసేయాలని ఏం ఇబ్బంది పడకండి. చిటికలో ఈ రెసిపీ చేసి పెట్టేయండి. తిన్న వాళ్ళు ఇట్టే ఫిదా అయిపోతారు. తిన్న ప్రతిసారి మిమ్మల్ని తలుచుకుంటారు, అంత బాగా ఉంటుంది. చూసారా ఎంత పెరుగు చట్నీ చేసి పెట్టేయండి, ఇంకా సూపర్గా ఉంటుంది. దీంట్లోకి గోంగూర చట్నీ కూడా చాలా బాగుంటుందండి. ఏదైనా కూడా ఇందులోకి చాలా బాగుంటుంది. నేను షార్ట్స్లో వచ్చేసి 2 టైప్స్ ఆఫ్ పెరుగు చట్నీలు అప్లోడ్ చేశానండి. మీకు యూజ్ అనిపిస్తే చూడండి. వీడియో నచ్చింది కదా, మీకు యూస్ఫుల్ అయితే తప్పకుండా వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్, మీరు చూసే వ్యూయర్స్ సపోర్ట్ వల్లే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని మోటివేషన్ అవుతుందండి. చూసారా ఎంత బాగా ఉందో, తినే కొద్ది తినాలనిపిస్తుందండి. ఇది వచ్చేసి నేను డైరెక్ట్గా ప్లేట్లో సర్వ్ చేస్తున్నాను. ఇందులోకి నేను చికెన్ కర్రీ చేసానని చెప్పాను కదా, ఈ రెసిపీ కూడా మన ఛానల్లో ఉందండి. ఇది మీకు నచ్చితే మీరు చూడాలనుకుంటే ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీకు ఇంకా ఏవైనా రెసిపీస్ కావాలంటే ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching.